BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా బక్రీద్ వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ముస్లిం సోదరులు శనివారం బక్రీద్ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. త్యాగానికి ప్రతీకగా నిలిచే ఈ పండుగను ముస్లింలు ఆనందోత్సవాల మధ్య నిర్వహించుకున్నారు. పట్టణంలోని స్థానిక కమిటీ రోడ్లోని ఈద్గాలో ప్రత్యేక బక్రీద్ నమాజ్ను నిర్వహించారు. మత గురువు సయ్యద్ పాషా ఖాద్రి ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రార్థనలో దాదాపు వందలాది మంది ముస్లిం సోదరులు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా షాషా ఖాద్రి మాట్లాడుతూ మత సామరస్యం, త్యాగం, దాతృత్వం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ సందేశం ఇచ్చారు. ఈ పండుగ సందర్భంగా పట్టణ తెలుగుదేశం మైనార్టీ నాయకుడు బాందే నవాజ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి తరపున ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. బక్రీద్ పండుగ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పట్టణంలో పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎమ్మిగనూరు సబ్ డివిజన్ పోలీస్ అధికారి ఉపేంద్రబాబు నేతృత్వంలో పట్టణ సిఐ శ్రీనివాసులు, ఎస్ఐ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో తమ పోలీస్ సిబ్బందితో ఈద్గా వద్ద పట్టణంలోని సున్నితమైన ప్రాంతాల్లో గట్టి భద్రతా చర్యలు చేపట్టారు.
उम्मत मुस्लिमा को ईद उल अज़हा की मुबारकबाद देता हूँ और अल्लाह ताला की बारगाह में दुआ करता हूँ, जितने इस ईद उल अज़हा के मौके पर कुर्बानी करने वाले हैं, मौला ताला उन सब की कुर्बानियों को कबूल फरमाकर उन सबको दीन दुनिया की तमाम नेमतों से मालामाल फरमाए, कुर्बानियों की बरक़ात से मालामाल फरमाए। क्योंकि जब कुर्बानी का खून का पहला ख़तरा, जानवर का पहला ख़तरा ज़मीन पर गिरता है, तो अल्लाह रब्बुल इज़्ज़त उस ख़तरे के गिरने से पहले कुर्बानी करने वाले के तमाम गुनाहों को माफ़ फरमा देता है। अल्लाह ताला तम जितनी कुर्बानी करने वाले हैं सबकी कुर्बानियों को कबूल फरमा कर सबकी मग़फ़िरत का ऐलान फरमा दे और ये कुर्बानियाँ इंशाअल्लाह ताला रोज़ क़यामत पुल सिरात पर सवारियाँ बनकर पेश किए जाएंगे। अल्लाह ताला उन सबको पुल सिरात पर सवारी बनाकर पेश करे और हम सबको ईद उल अज़हा की खुशियाँ अता फरमा कर मौला ताला दीन और दुनिया की तमाम नेमतों से माला माल फरमाए। आमीन बिजाहि सय्यिदुल मुरसलीन सल्लल्लाहु अलैहि वसल्लम।
ఈరోజు బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు నారా చంద్రబాబు గారి తరఫున మరియు మా ఎమ్మెల్యే జయనాగేష్ తరఫున ఎమ్మిగనూరు నియోజకవర్గ ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.